ఎలా ఉందన్న మూవీ?
సినిమా చాలా బాగుంది bro.
Devara K for Koratala Siva.
ట్రా నువ్వు, ట్రా నువ్వు, ఇట్రా.
మేము కూడా ఫ్యాన్స్.
అదే మరి
ఇంతవరకు కూర్చొని చూడాలా సినిమా మొత్తం నిలబడి చూసిన అసలు కూర్చోలా, మొత్తం నిలబడిన కత్తి కడుగుతుండు, కత్తులు మొత్తం కత్తులేగా.
Super super super. Hi hello నమస్తే, welcome to Aadhan. This is Sai Kumar. ఇప్పుడు మనం ఎక్కడున్నామో తెలుసా? యావత్ తెలుగు రాష్ట్రాల ఎన్టీఆర్ అభిమానులు ఎప్పుడెప్పుడు అని కన్నులు కాచేలు ఎదురు చూస్తున్న చిత్రం దేవర. ఇప్పుడు మనం హైదరాబాద్లోని కేపీహెచ్బీలో అర్జున్ థియేటర్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ 1 AM shows Devara వేశారు. సో ఇప్పుడు అభిమానులు మనం కొరటాల శివ గారు మరో విజయం సాధించారా లేదా, రాజమౌళి సెంటిమెంట్ అధిగమించారా లేదా, ఎన్టీఆర్ గారు 6 సంవత్సరాల తర్వాత సింగిల్ హీరోగా మన ముందుకు వస్తున్నారు, ఆయన ఖాతాలో మరో విజయం జమ చేశారా లేదా అని అభిమానులు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వచ్చేయండి అన్న. మూవీ ఎలా?
లాస్ట్ 20 నిమిషాలు సినిమా అస్సలు మిస్ అవ్వకుండా చూడాలి. జూనియర్ ఎన్టీఆర్ విశ్వస్వరూపం చూసుంటారు సినిమా.
సైఫ్ అలీ ఖాన్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
చింపేశాడు.
అనిరుద్ధ్ మ్యూజిక్
బాగుంది. అసలు ఫస్ట్ హాఫ్ స్టార్ట్ అయిన కాడ నుంచి ఎండింగ్ దాకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తప్ప ఏమి వినపడదు.
అన్న ఇంకోటి, మరి రాజమౌళి సెంటిమెంట్ బ్రేక్ అయిందా లేదా ఈ మూవీతో? రాజమౌళి సెంటిమెంట్ ఉంటది కదా, రాజమౌళి సినిమా
అదేం లేదుగా, చింపేశాడు ఎన్టీఆర్ అన్న. ఇక దానికి ఏమో తిరగలేదు, మార్చేశాడు ఎన్టీఆర్ అన్న మొత్తాన్ని.
వన్ వర్డ్ అరాచకం.
అన్న ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకొని ఉండండి. నా సినిమా ఇంకా వేరే లెవెల్ ఉన్నది, మీరు ఎక్స్పెక్టేషన్ దానికన్నా డబల్ ఉన్నది.
Super super super.
బాగుంది.
చాలా రగరేసి చెప్తున్నా, హిట్
జాహ్నవి కపూర్ పర్ఫార్మెన్స్
బాగుందన్న.
బ్లాక్ బాస్టర్ అన్న.
కేక్ అన్న.
Super super super.
Rajamouli sentiment break చేశాడు భయ్యా.
బాగుందండి
అన్న సినిమా సూపరు. అప్పట్లో రాజమౌళి తర్వాత ఫ్లాప్ అన్న స్టార్ట్ చేసింది ఎన్టీఆర్, దాన్ని మళ్ళీ తిరగ రాసింది ఎన్టీఆర్. Cinema super.
అన్న ఇంకోటి, ఇప్పుడు పార్ట్ 2 కోసం వెయిట్ చేసే క్లైమాక్స్ బాగా ఇచ్చారా లేదా?
అరాచకంగా ఉంటుంది అన్న, మీరు సస్పెన్స్ మామూలుగా ఉండదు.
ర్యాంప్ అన్న అసలు నో
సూపర్.
సినిమా బ్లాక్ బస్టర్ అన్న, మస్తుందన్న సినిమా మాత్రం. బాహుబలిలో కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపిండో తెలిస్తే ఇందులో క్లైమాక్స్ తెలుస్తుంది అంతే. ఆ క్లైమాక్స్ చూడాలంటే సినిమా చూడాలి కంపల్సరీ 100%.
చాలా బాగుంది బ్రో, చాలా బాగుంది.
అన్న డాన్స్ ఎలా ఉన్నాయన్న ఇండియా?
చింపేశాడు
వాడు. దేవరా సినిమా మటుకు పాడిందన్న. కొరటాల శివ మస్తు తీసిండు. అందరూ అంటారు కదా రాజమౌళితో సినిమా తీస్తాని, అది బ్రేక్ చేసిండు ఎన్టీఆర్. బ్లాక్ బస్టర్ అయింది సినిమా. అసలు ఇక పిచ్చెక్కిపోతుంది అనమాట. ఇంతవరకు కూర్చొని చూడాలా సినిమా మొత్తం నిలబడి చూసిన అసలు కూర్చోలా, మొత్తం నిలబడిన కత్తి కడుగుతుండు, కత్తులు మొత్తం కత్తులేగా.
ఫైట్స్ ఎలా ఉన్నాయి?
ఫైట్స్ అసలు అదట్లానా కత్తులు కావడమే మొత్తం. అసలు
అనిరుద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉంది?
ర్యాంప్ ఆడిచ్చిండు, బ్యాక్గ్రౌండ్ మనకి సూపర్ కొట్టిండు. అసలు అలజడొస్తుంది ముందు.
పార్ట్ 2 కోసం క్లైమాక్స్ బాగా వదిలేడా? పార్ట్ 2 గురించి వెయిట్ చేశారా?
సూపర్ ఉంది అసలు, సస్పెన్స్ మస్తు పెట్టిండు అనమాట. సస్పెన్స్ సూపర్ ఉంది,
సైఫ్ అలీ ఖాన్ విలన్ చేశాడు కదా, ఎలా చేశాడు పర్ఫార్మెన్స్?
బాగుంది బాగుంది, అందరిది బాగుంది సినిమా. మనకి ఎన్టీఆర్ మనకి ర్యాంప్ ఆడించిండు, దాంట్లో సమస్య లేదు.
సో ఫైనల్ గా రాజమౌళి సెంటిమెంట్ బ్రేక్ అయితే చేశాడు.
అసలు బ్రేక్ ఖచ్చితంగా అయిపోయింది. రాజమౌళి కాదుగా, అయిపోయిందిగా. మొత్తం కొరటాల శివ మళ్ళీ ఇట్టు కొట్టినంత అంతేగా. రాజమౌళి తీస్తా అంటారు కదా, లేదుగా. సినిమా మటుకు పక్కా ఇట్టుగా అంతే. 100 డేస్ ఆడిద్ది పక్కా అదిగా. ఎన్టీఆర్ మీద అభిమానంతో నా కూతురికి తారక శ్రీలక్ష్మి ప్రణతి అని పేరు పెట్టా. తారక శ్రీలక్ష్మి ప్రణతి నా కూతురి పేరు, అర్థమైందా? ఎన్టీఆర్ జై ఎన్టీఆర్.
మన ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్, ఎన్టీఆర్ డ్యాన్సులు, డైలాగ్స్ ఎలా ఉన్నాయి?
అది అల్టిమేట్, ఇంకా చెప్పే అవసరం లేదు.
జాహ్నవి కపూర్, శ్రీదేవి గారి కూతురు జాహ్నవి గారు ఇందులో హీరోయిన్ గా చేశారు కదా, ఎలా అనిపించింది?
మంచి షార్ట్గానే పడింది, బట్ చూపించిన కొద్దిగాలోనే మంచిగా చేసింది.
T for Devara, K for Koratala Siva.
బాగుందా అన్న?
సూపర్. Come back.
Rajamouli sentiment ని బ్రేక్ చేశారా లేదా?
Break even ఇంకా బాక్స్ ఆఫీస్ బద్దలే, డౌట్ లేదు.
ఎలా ఉందన్న మూవీ?
సినిమా చాలా బాగుంది బ్రో. సెకండ్ హాఫ్ క్లైమాక్స్ అయితే సావ.
జాహ్నవి, ఇప్పుడు శ్రీదేవి గారు అమ్మాయి జాహ్నవి కపూర్ ఎలా చేశారు?
జాహ్నవి క్యారెక్టర్ పెద్దగా లేదు, సెకండ్ పార్ట్లో ఉండొచ్చు, ఫస్ట్ పార్ట్లో అయితే పెద్దగా లేదు.
ఓకే అన్న, 2 hours 58 minutes కదా, ల్యాగ్ అని ఏమన్నా ఎక్కడైనా అనిపించిందా?
అన్న సినిమా మాత్రం అసలు లాగ్ అనేది లేదు. సినిమా చాలా బాగా తీశాడు అన్న.
ఇంటర్వెల్లో సావ ఎంగాడు బ్రో.
ఇంటర్వెల్లో మాత్రం చాలా బాగుంది. దీంట్లో మెయిన్గా చెప్పాల్సిన నీకు పుష్పల విలన్లో దీంట్లో మాత్రం సైడ్ యాక్టర్గా ఉన్నాడు.
ఓకే.
అంటే ఎంత బ్లాక్ బస్టర్ మూవీ మీకు అర్థం చేసుకోవాల్సిన మూవీ ఇది. చాలా బాగుంది.
అనిరుద్ధ్ మ్యూజిక్ ఎలా ఉందన్న?
అన్నకు మ్యూజిక్ కూడా చాలా బాగుంది అన్నది.
సినిమా చాలా బాగుంది భయ్యా. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ అయితే చాలా డీసెంట్గా స్టోరీని నెమ్మది తీసుకెళ్ళాడు. ఇంటర్వెల్కి వచ్చేసరికి ఫుల్ హైతో బయటకు వస్తాము. అండ్ ఇంటర్వెల్ తర్వాత హీరోకి హీరోయిన్కి మధ్యలో సంభాషణలు, సీన్స్ చాలా బాగుంటాయి. అండ్ తంగన్ మన జాన్వీ కపూర్ చాలా బాగా
Blockbuster, blockbuster is ఎవరే
యాక్ట్ చేసింది. అండ్ ఇంకా క్లైమాక్స్ వచ్చేసరికి సూపర్ ట్విస్ట్ ఉంటుంది. అది చూసి సాటిస్ఫై అయిపోయేసి హ్యాపీగా ఫ్యాన్స్ కానీ నార్మల్ ఆడియన్స్ కానీ అందరూ హ్యాపీగా బయటకు వచ్చేస్తారు.
ఫైనల్గా రాజమౌళి సెంటిమెంట్ అయితే ఎన్టీఆర్ గారు బ్రేక్ చేశారు.
రాజమౌళి మిత్ బ్రేక్ చేశాడు. రాజమౌళికి సింహాద్రి తర్వాత మా అన్ని ఫ్లాప్లు ఇచ్చాడు. రాజమౌళి మిత్ బ్రేక్ చేశాడు. మనోడే స్టార్ట్ చేశాడు, మనోడే మళ్ళీ బ్రేక్ చేశాడు. సూపర్ డూపర్ హిట్ అయిపోతుంది సినిమా, నో డౌట్.
Devara గురించి వన్ వర్డ్లో చెప్పండి, ఏం చెప్తారు?
అంటారు కదా Devara అంతే.
ఓకే.
ఎక్సలెంట్ ఉంది బ్రో. ట్విస్ట్కి అయితే మైండ్ పోద్ది ఇంకా మీకు. ఎవరు అసలు థియేటర్లో కూర్చోలేరు ఖాళీగా. ఎక్కడైనా ఫస్ట్ నుంచి ఊపు ఉంటుంది. బీజిఎం ఉంది, అబ్బా అనిరుద్ధ్ ఇచ్చాడు, ఒక ఊపు ఊపింది అంతే సినిమా.
ట్రా నువ్వు, ఇట్రా నువ్వు, ఇట్రా రా. ఏ ఒక రకంగా బాని సినిమా ఎట్టుంది?
ఏమైందిరా? నువ్వు చేసినేమరా బుల్లే
ఎట్టుంది?
ఏమైంది? ఏమైంది బాయ్ చేస్తారు?
వాళ్ళు డబ్బులు పెట్టుకుని సినిమా తీస్తారు.
మేము డబ్బులు పెట్టుకుని చూసినాము.
మనం రివ్యూ ఎలా అలా చెప్పుకోవాలి అంతే.
ఏమైంది? అదే పూకులో సినిమా చెప్తున్నా.
ఫ్యాన్స్ షో ఇది.
మేము కూడా ఫ్యాన్సే అన్న, మేము కూడా ఫ్యాన్స్.
అదే మరి ఫ్యాన్స్ అయినప్పుడు బుక్లో సినిమా అంటే ఎట్లా ఉంటుంది?
ఏం నచ్చలా చెప్పు ఫస్ట్, నీకేం నచ్చలా చెప్పు.
ఎవరికి ఎవరికి? నాకా?
సినిమా అయితే ఎక్సలెంట్ ఉంది బ్రో. అనిరుద్ధ్ అదరగొట్టాడు.
అనిరుద్ బీజిఎం.
ఒక్క సాంగ్ దావుది తీస్తారు, అది మామూలుగా ముందే తెలుసు మనందరికీ.
ఓకే.
సినిమా అయితే ఎక్సలెంట్ ఉంది. జాన్వీ కపూర్ పర్ఫార్మెన్స్ ఉన్నంతలో బాగానే ఉంది. ఎన్టీఆర్ క్యాక్, ఇంకా ఎన్టీఆర్ కోసం ఎన్నిసార్లు అయినా చూడొచ్చు సినిమాని.
ఇప్పుడు విలన్గా సైఫ్ అలీ ఖాన్ చేశారు కదా, ఎన్టీఆర్కి తగ్గట్టు విలన్గా సరి సెట్ అయ్యారా?
నాకు వరుస సైఫ్ అలీ కూడా బాగా చేశాడు బ్రో.
ఓకే
ఎన్టీఆర్ కోసం ఒక 5-6 సార్లు ఏం చూడొచ్చు సినిమా.
ఓకే.
సినిమా ట్విస్ట్కి నీకు మైండ్ పోద్ది లాస్ట్లో.
అంటే మనకు రాజమౌళి గారు సినిమా తీసిన తర్వాత వరుసగా ఫ్లాప్లు వస్తాయని అంటారు కదా, అది బ్రేక్ అయిందా లేదా?
ఆ మిత్ ఏం లేదు బ్రో, ఆ మిత్ అంతా బ్రేక్ అయినట్టే. ఎన్టీఆర్తో స్టార్ట్ అయిన మిత్ ఎన్టీఆర్తో బ్రేక్ అయింది, అది వ్యవహారం.
మనకి పార్ట్ 1 పార్ట్ 2 కదా, పార్ట్ 2కి మనకి ఎలా వదిలేడు అంటే మనం ఎగ్జైటింగ్ ఎదురు చూసేలా ఉందా లేదా ఏంటి?
పార్ట్ నుండి ట్విస్ట్ ఎక్స్పెక్ట్ చేయలేవు బ్రో, ట్విస్ట్ నేను చెప్పను, నువ్వు మూవీలో చూడాలంతే.
ఓకే
నాన్ ట్రిపుల్ ఆర్ పడిద్ది ఈరోజు డే 1, రాసి పెట్టుకోండి.
Thanks అన్న, thanks అన్న. సో చూసారు కదా, ఎన్టీఆర్ గారు అభిమానులు అయితే రచ్చ రచ్చ చేస్తున్నారు. 6 సంవత్సరాల తర్వాత ఎన్టీఆర్ గారు సింగిల్గా తన సినిమాతో మన ముందుకు వచ్చారు, ఘన విజయం సాధించినట్టు తెలుస్తుంది వీళ్ళ మాటల్లో. అలాగే బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టడం ఖాయమన్నట్టు తెలుస్తుంది. అలాగే ఇలాంటి వీడియోస్ మరెన్నో కావాలంటే Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.